మట్టి వినాయకుని ఎందుకు పూజించాలి? ప్రకృతి సహితంగా పూజించడమంటే ఏమిటి? తదితర అంశాలతో సాగేదే నేటి పరమార్థం. ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా ఎలాంటి విఘ్నాలు లేకుండా ఉండాలని కోరుకుంటాం. అందుకోసం విఘ్నేశ్వరుణ్ణి భక్తిపూర్వకంగా ప్రకృతి సహితంగా పూజించడం వలన మాత్రమే మనకు ఫలితముంటుందని, ముఖ్యంగా వినాయక చవితి రోజున ఇళ్లల్లో మట్టి వినాయక విగ్రహాన్ని మాత్రమే ప్రతిష్ఠించి పూజలు చేయడం వల్లనే భగవంతుని అనుగ్రహం మనకు లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. మట్టి వినాయకుడు అంటే కృత్రిమ రంగులు, రసాయనాలు లేకుండా మట్టితో రూపొందించిన వినాయక విగ్రహమని అర్థం. భారతదేశం వేద విజ్ఞాన భూమి. ఆ విజ్ఞానంలో నుండి ప్రకృతి పరంగా ఋతువుల ప్రకారం ఆవిర్భవించినవే మన పండుగలు. ప్రతి పండుగ వెనుక ఓ పరమార్థముంది. రేపే మనం వినాయక చవితిని జరుపుకోనున్నాం. ప్రకృతితో మమేకమై జీవించమని సందేశాన్ని ఇస్తుంది వినాయక చవితి. పర్యావరణానికి హాని కలిగించే చర్యలను ప్రతి సంప్రదాయం వ్యతిరేకిస్తుంది. ఇక భారతీయ సంస్కృతిలో ప్రకృతి ఆరాధనకే అధిక ప్రాధాన్యం. పండుగల వెనుకున్న లక్ష్యం కూడా అదే. పురాతన కాలం నుంచి భారతీయుల పండుగల వెనుక పరమార్థం కూడా ఇదే. నేల, నీరు, చెట్టు, పుట్ట తదితర ప్రకృతి శక్తుల ఆరాధన మన సంస్కృతిలో భాగంగా కొనసాగుతూ వస్తోంది. ఇక వినాయక చవితి పండుగ రోజున మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడుకుందాం. వినాయక చవితి ఉత్సవాలకు దేశం యావత్తూ సిద్ధమవుతోంది. పండుగల సందర్భంగా సంప్రదాయ పరిరక్షణతో పాటు సామాజిక బాధ్యతను కూడా తీసుకోవాల్సిన తరుణమిది. సునిశితంగా గమనిస్తే ప్రతి పండుగ వెనుక ఓ మహోన్నత లక్ష్యం దాగి ఉంది. పర్యావరణాన్ని పరిరక్షించి భవిష్యత్ తరాలకు ఆరోగ్యకరమైన, అందమైన సమాజాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మనపై ఉంది. అందుకే ఈ వినాయక చవితికి అందరం మట్టి గణపతులను పూజిద్దాం. అలాగే వీధుల్లోని రహదారులను ఆక్రమించి అడ్డదిడ్డంగా మండపాలు నిర్మించి మనకు కూడా ఇబ్బంది కలిగించే పనులు చేయకుండా కాలనీకి ఓ గణపతిని పెట్టుకుంటే చాలు. వినాయకుడు ప్రకృతి ఆరాధన దైవం. పూజలో ఉపయోగించే వినాయక ప్రతిమ మట్టి, ఆయన పూజలో సమర్పించే పత్రి, ఇక నిమజ్జనంలో కూడా ఓ ఆధ్యాత్మిక సందేశాలున్నాయి. ఇవన్నీ కూడా ప్రకృతికి అనుగుణంగా, ఆధ్యాత్మికంగా, ఆరోగ్యకారకంగా సాగేవే. అందుకే వినాయక చవితి ప్రకృతి సహిత పండుగ. పాంచభౌతికమైన ప్రతి ఒక్క పదార్థం, అంటే పంచభూతాల నుంచి జనించిన ప్రతి ఒక్క సజీవ నిర్జీవ పదార్థము కూడా మధ్యలో ఎంత వైభవంగా ఇంకెంత విలాసంగా గడిపినప్పటికీ అంతిమంగా మట్టిలో కలిసిపోవలసిందనేదే ఈ మట్టి వినాయక నిమజ్జనంలో దాగి ఉన్న వేదాంత రహస్యం. ఇక పర్యావరణ పరంగా కూడా చూసినట్లయితే సహజ సిద్ధమైన మట్టితో ఎటువంటి రసాయనాలు లేకుండా తయారు చేయబడిన మట్టి విగ్రహాలను, పత్రిని నీటిలో నిమజ్జనం చేయడం ద్వారా మన చెరువులో నీటితో ఉండే క్రిమికీటకాలు నశిస్తాయనేది విస్తృతంగా సామాజిక ఆరోగ్యానికి దోహదం చేసే అంశంగా పండితులు విశ్లేషిస్తారు. అందుకే పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఇది మంచిదని మన పండితులు చెబుతారు. ఇక వినాయక చవితి రోజున మనం వినాయకుని పత్రితో పూజించడం సంప్రదాయం. గణేశుడి పత్రి పూజలో అనేక ఆధ్యాత్మిక శాస్త్రీయ కారణాలు కూడా దాగి ఉన్నాయి. ఇక శాస్త్రీయంగా చూసినట్లయితే ఈ పూజలో ఉపయోగించే పత్రిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. వర్షాకాలంలో వచ్చే వ్యాధుల నివారణకు వనమూలికలను గుర్తు చేయడమే పత్రి పూజలోని ఆంతర్యం. అంతేగాక ఈ పూజలో సమర్పించే పత్రి అనగా ఆకులు పాలు పసరు స్రవించేవి. ఆ పత్రిని స్వామికి సమర్పించినప్పుడు ఆ పత్రిలోని ఆవిరికి మన శరీరం ప్రభావితమవుతుందట. అంతేగాక నిమజ్జన కైంకర్యంలో కూడా ఔషధ గుణాలతో ఉన్న పత్రి చెరువులు, నదుల్లోని నీటితో కలిసి విస్తృతంగా సామాజికంగా సర్వప్రజల ఔషధంగా రోగ నివారణకు ఉపకరిస్తుందనేది కూడా ఇందులో దాగి ఉన్న ఆంతర్యంగా మన పండితులు చెబుతారు. భూమిని చీల్చుకొస్తూ పుట్టే మొలక పచ్చని మొక్కలా ఎదిగినట్టు వినాయక చవితి పండుగ సందర్భంగా పర్యావరణ హితమైన ఉన్నత ఆశయాల దిశగా ఎదిగేటట్టు ఇప్పుడే ఈ ప్రయత్నాన్ని ప్రారంభిద్దాం. మట్టి వినాయకుని పూజిద్దాం. ఆ వినాయక అనుగ్రహానికి పాత్రులమవుదాం. విన్నారుగా, ఇది ప్రకృతి ఆరాధనే పార్వతీనందనుడికి ప్రీతికరం. మరో భక్తిరాగం ధర్మదీపంతో మళ్ళీ కలుద్దాం రేపటి పరమార్థంతో.